హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖున మనకి సంకటహర చతుర్థి. హిందూ సాంప్రదాయంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు ఇంట్లో పూజ చేస్తే అన్ని ఆటంకాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అయితే మన కష్టాలన్నీ తీసుకుపోయి ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పాటించాలి. ఆర్థిక సమస్యతో సతమతమవుతున్న వారు సంకటహర చతుర్థి నాడు తమలపాకు రెండు లవంగాలను నెయ్యిలో ముంచి పేనం మీద ఉంచాలి. తర్వాత ఆకుని పేనం మీద వేడి చేయాలి. ఆ విధంగా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజా గదిలో లక్ష్మీదేవి పాదాల వద్ద తమలపాకుని ఉంచాలి. ఆ తమలపాకుపై కుంకుమను వేసి ఉంచండి. ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ తిలకం పెట్టుకుని బయటికి వెళ్ళడం వల్ల అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ధనవంతులు అవుతారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే ఒక మనీ ప్లాంట్ను పెట్టుకోవాలి. మనీ ప్లాంట్ వల్ల కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి సులువుగా బయటపడవచ్చు, సంతోషంగా ఉండవచ్చు. ముఖ్యంగా ఆగ్నేయం వైపు మనీ ప్లాంట్ను ఉంచడం వల్ల సానుకూల శక్తి కలిగి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఆర్థిక బాధల నుంచి కూడా సులువుగా బయటపడవచ్చు. సంకటహర చతుర్థి నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లుకోవాలి. తర్వాత తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. వినాయకుడి చిత్రపటానికి ఇష్టమైన పసుపు రంగు పూలను అలంకరించాలి. అలాగే గరికెను కూడా సమర్పించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. తర్వాత దేవుడికి ఆరతి ఇచ్చి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరతిని తీసుకోవాలి. ఇక ఈ రోజున పూజలో స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్ళు, అలాగే జామ పండును నివేదించవచ్చు. ఇవేమీ నివేది నివేదించలేని వాళ్ళు గణపతికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరిపోతుంది. పూజలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే క్షమించమని కోరుతూ గుంజీలు తీయాలి. పూజ అనంతరం ఉపవాసం ఉండాలనుకునేవారు ఉపవాస నియమాల్ని పాటించాలి. సాయంత్రం కూడా గణేశుడికి తప్పనిసరిగా పూజ చేసి చంద్రదర్శనం తర్వాత ఉపవాసం విరమించాలి. అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే ఇంటి లోపల ఈశాన్య దిశలో గాజు పాత్రని పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయి. ఒకవేళ ఆర్థిక సమస్యలతో సతమవుతుంటే ఒక పాత్రలో కర్పూరం, లవంగాలను ముంచి రాత్రిపూట నిద్రించేందుకు ముందు వెలిగించాలి. అలా చేయడం ద్వారా ఇంట్లోని ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనాదాయం ఉంటుంది. రుణబాధలు తొలగిపోతాయి. అలాగే వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు.
ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందట. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభించడంతో పాటు ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరడమే కాకుండా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజా గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటానికి యాలకుల మాలను సమర్పించండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి డబ్బు పెట్టే చోట పెట్టుకోవాలి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. సంకటహర చతుర్థి నాడు రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త యొక్క సంపద రెట్టింపు అవుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేష్ ఆలయానికి వెళ్ళి పిల్లల చేతితో నువ్వుల దానం చేపియాలి. ఇలా చేస్తే ఆ గణపతి అనుగ్రహం పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. జమ్మి ఆకు గణపతికి ఎంతో ప్రీతికరమైనది. అందుకే సంకటహర చతుర్థి నాడు వినాయకుడికి జమ్ము ఆకులను సమర్పించాలి. అలాగే మీ కోరిన కోరికలను వినాయకుడికి చెప్పుకోవాలి. సంకటహర చతుర్థి నాడు మన చేతుల మీదుగా గోమాతకు ఆహారం తినిపిస్తే, గోవులకు సేవ చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు నశించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరికొన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.